హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ముఖ్యంగా వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ మరియు కార్మికుల సమస్యల పరిష్కారాని కోసం ప్రభుత్వాన్ని అయితే గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు గడిచినా కూడా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవటం లేదని వైఎస్ ఆర్టీఏ తీవ్ర ఆక్షేపణ అయితే వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఉపాధ్యాయులకు చెల్లించాల్సినటువంటి నాలుగు పెండింగ్ డిఏలు, అదేవిధంగా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు మరియు ఇతర బకాయిల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుందని చెప్పి గురువారం ఒక ప్రకటనలో అయితే విమర్శించడం జరిగిందండి. ఇక వైఎస్ఆర్టీఏ తెలిపినటువంటి వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి, జూలై మరియు రెండు వేల ఇరవై ఐదు జనవరి, జూలై డిఏలను సంబంధించిన మొత్తం నాలుగు డిఏలను బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, వీటిని వెంటనే ప్రకటించాలని అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఇక దసరా పండుగలోగా కనీసం రెండు డిఏలను విడుదల చేయాలని, ఇది ఉద్యోగుల ఆశలకి అనుగుణంగా పేర్కొ ఉంటుందని చెప్పి పేర్కొన్నారు. ఇక పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి అంతకుముందు ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని కూడా వైఎస్ఆర్టీఏ కోరిందండి. ముఖ్యంగా మరోవైపు ఉపాధ్యాయులపై పనిభారం పెరిగి అసెస్మెంట్లో భారం కారణంగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించే పరిస్థితి లేదని అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్ రెడ్డి సుధీర్ ఆవేదన వ్యక్తం చేశారండి. ఇక పనిభారం తగ్గించి బోధనా కార్యకలాపాలపై అయితే దృష్టి సారించేలా ప్రభుత్వ విధానాలు ఉండాలని వారైతే సూచించారు. ఇక రాష్ట్రంలో పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ డిఎస్సి రెండు వేల మూడు బ్యాచ్ ఉపాధ్యాయులు, పోలీసులు మరియు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగులు గురువారం నాడు ఈ విధంగా నల్ల బ్యాడ్జీలు ధరించి అన్ని పాత తాలూకా కేంద్రాల వద్ద నిరసనలు అయితే తెలిపారు. ఇక డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫారం రాష్ట్ర కన్వీనర్ల K Lakshmi Srinath, T Nagaraju, M V Subbareddy, P Satish ఒక ప్రకటనలో ఈ వివరాలను అయితే తెలిపారండి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ తర్వాత విధుల్లో చేరినటువంటి సుమారు పదకొండు వేల మంది ఉద్యోగులకి ఓపీఎస్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో యాభై ఏడును రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం లేదని వారు ఆక్షేపించారు. ఇక రెండు వేల మూడు బ్యాచ్ ఐఏఎస్ అధికారులకి ఓపీఎస్ అమలు చేస్తున్న ప్రభుత్వం కింది స్థాయి ఉద్యోగులకు మొండి చేయి చూపించిందని చెప్పి వారు విమర్శించారు. ఇక రాష్ట్రంలోని పదకొండు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులకి ఓపీఎస్ పునరుద్ధరించాలని వారు గట్టిగా అయితే డిమాండ్ చేశారు. మొత్తం మీద వైఎస్ఆర్టీఏ మరియు ఇతర ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పట్ల మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుందని, ముఖ్యంగా పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, పని భారాన్ని తగ్గించాలని.
పాత పెన్షన్ పథకాన్ని కూడా పునరుద్ధరించాలని అయితే ఫైనల్గా కోరటం జరిగిందండి. మొత్తానికి వీరు దసరా కానుకగా కనీసం రెండు డిఎలనైనా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని గట్టిగా అయితే డిమాండ్ చేయడం జరిగింది. అటు ప్రభుత్వం కూడా ఈ నెల జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో కూడా ప్రభుత్వం పద్దెనిమిదవ తేదీ జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో కూడా ప్రభుత్వం రెండు డిఏలు విడుదలకు సంబంధించి నిర్ణయం అయితే ఉంటుందని వార్తా కథనాల ప్రకారం అయితే సమాచారం రావటం జరిగింది. మొత్తానికి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి రెండు డిఏలు విడుదలైతే వారికి ఆర్థిక ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పవచ్చు. బకాయిల సంగతి దేవుడెరుగు, కనీసం నెల నెల జీతంతో పాటు డిఏ అనేది రావటం జరుగుతుంది కాబట్టి వారికి కొంత ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ బకాయిలన్నింటినీ కూడా విడతల వారీగానే చెల్లించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆరు విడతల్లో పెండింగ్లో ఉన్నటువంటి పూర్తి బకాయిలని విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ ఆరు విడతల్లో ఎప్పుడు ఏమి అని చెప్పి ఒక స్పష్టమైన షెడ్యూల్ కూడా రావాల్సి ఉంది. వాటికి సంబంధించి కూడా మనకి క్యాబినెట్ భేటీలో దసరా కంటే ముందుగానే ఈ శుభవార్తలు అయితే రా వచ్చే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా రెండు డిఏలు విడుదలకు సంబంధించి. అదేవిధంగా ఈ బకాయిలు అనేటివి ఎప్పుడు చెల్లిస్తారు అని చెప్పి ఒక షెడ్యూల్ని ముఖ్యంగా ఐఆర్ ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది అని చెప్పి అభిప్రాయపడుతూ ఉన్నారండి ఉద్యోగ వర్గాలు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ఈసారి దసరా కానుకగా భారీగా అయితే ఉద్యోగ పెన్షన్లకు గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.